ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మనం ఈరోజు తెలుసుకునేది tella maddi chettu, అర్జున చెట్టు అని అంటారు దాన్ని. ఆ చెట్టు యొక్క అనేక రహస్యములను మనం ఈరోజు వివరించుకున్నాం. గుండె జబ్బుకు, గుండెలో రంధ్రాలు పడతాయి కొందరికి, కొందరికి వాల్స్ బ్లాక్ అయిన అంటారు, అవి కూడా అతి తక్కువ సమయంలోనే బాగుపరుస్తాయి అవి ఆ మందు. ఇంకొకటి రక్తపోటు, అధిక శాతం కొవ్వు నిల్వల శరీరం ఉండడం వల్ల వచ్చే సమస్యలు, వీటన్నిటి గురించి ఆ తెల్ల మద్ది చెట్టును చూయించుకొని ఈరోజు వివరించుకున్నాం. ఇలా రండి, tella maddi chettu ఒక్కసారి ఇలా చెట్టును చూడండి. సంస్కృతంలో అర్జున, ధనుంజయ అని పేర్లతోటి పిలువబడుతుంది. హిందీలో సఫేద్ అర్జున అని పిలుస్తారు. తెలుగులో తెల్ల మద్ది చెట్టు అని అంటారు దీన్ని. ఈ మద్ది చెట్టు రూపము నిర్మాణం ఈ విధంగా ఉంటుంది. వగరుతో వేడి స్వభావం, కపరోగాలను హరిస్తుంది. ఇది గుండె జబ్బులను పెట్టింది పేరు. ఇది అనేక రకముల గుండె జబ్బులను హరింపజేస్తుంది. ఇది ఆకులు ఈ విధంగా పొడుగు వస్తాయి ఇట్లా. ఇది మొత్తం తెల్ల మద్ది చెట్టే. దీని యొక్క కాయలు, విత్తనాలు, ఈ యొక్క ఆకుల యొక్క విధి విధానాలు అన్నిటితోటి మన ఉపయోగాలు ఇప్పుడు చెప్పుకున్నాం. ఈ చెక్కను కొద్దిగా తీస్తా ఇలా రండి. కొంచెం కొమ్మని ఇలా తీస్తున్నా చూడండి. ఇట్లా ఈ సైడ్ వెనక సైడ్ ఇలా ఉంటాయి ఆకులు, ముందు సైడ్ ఇలా ఉంటాయి. ఇక కొంచెం చెక్కను తీసుకున్నాం. ఇలా వైద్య విధానాలు మొత్తం వివరించుకున్నాం. అనేక రకాల రోగములు హరించిపోతాయి. ఇది ఈ విధంగా చెక్కు ఉంటుంది, ఇలా వస్తుంది. ఇలా మూడు రకాలు ఉంటాయి, తెల్ల మద్ది, ఎర్ర మద్ది, నల్ల మద్ది అని మూడు ఉంటాయి. ఇది తెల్లది, చెక్క మెత్తగా వస్తుంది. ఇది ఈ విధంగా చెక్క తెల్లగా వస్తుంది. దీన్ని మనం ఎంత ఉపయోగించాలి ఒకరు ఒక ఇలా చూడండి, ప్యూర్ తెల్ల మద్ది చెట్టు ఇది. ఇక దీన్ని మనం వైద్య విధానాలు కూర్చుండి దీన్ని కషాయం పెట్టుకొని తాగి మొత్తం వివరిస్తాను మీకు. ఈ రోజులల్లో రాత్రి పడుకున్న వాళ్ళు కూడా హార్ట్ స్ట్రోక్ అంటే గుండెపోటు వచ్చి చనిపోతున్నారు. మరి అలాంటి సమస్య నుంచి బయటపడాలి మనం. గుండెలో ఉన్న కొవ్వు కరిగిపోవాలి, గుండె బలంగా ఉండాలి, గుండె శరీరం అన్ని యొక్క ప్రతి ఒక్క అవయవము గట్టి శాతం అనేది తయారు కావాలి మనకు. అందుకు మనం మద్ది చెక్క యొక్క కషాయం పెట్టుకొని తాగడం వల్ల ఇవన్నీ నార్మల్ స్టేజ్కి వచ్చి కొవ్వు మనకు మంచి కొవ్వు మాత్రమే శరీరం ఉంటుంది, చెడు కొవ్వు అంతా కరిగిపోతుంది. ఈ శరీర రక్తం లోపల నరాలలో ఉన్నటువంటి కొవ్వును కూడా ఇది సమూలంగా తీసివేస్తుంది. అంటే మనకు మంచి కొవ్వు అనేది ఉండి చెడు కొవ్వును తీసేస్తుంది. అప్పుడు మనకు ఈ పక్షవాతం లాంటి ఇలాంటి ఏవి రావు. పక్షవాతం మెయిన్ ఇంపార్టెంట్గా మలబద్ధకం ఉన్న వాళ్ళు కూడా పక్షవాతం వస్తుంది. మనం ఇది తాగడం వల్ల వాత పిత్త కఫాలు కూడా సరిగా ఉంటాయి. పక్షవాతం రాకుండా చేస్తుంది ఈ యొక్క మద్ది చెక్క యొక్క కషాయం. దాన్ని ఇప్పుడు ఏ విధంగా చేసుకోవాలో మనం చేసుకొని వాడదాం. ఇది చెక్కను మనం ఈ పైపురని ఇట్లా తీసేయాలి. దీన్ని కషాయం తీసుకోవాలంటే మనం ఇది పచ్చి చెక్క ఎప్పుడు దొరకదు కాబట్టి ఈ ఎండిన చెక్కలు ఇలా చూడండి, ఈ విధంగా కూడా తీసుకొచ్చుకొని చూర్ణం చేసుకొని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. రోజు ఒక చెంచాడు వేసి ఒక 2 గ్లాసుల వాటర్ పోసి కషాయం పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా పై తీసేయడం వల్ల ఇప్పుడు దీన్ని మెత్తగా దంచి దీన్ని తయారు చేసుకోవాలి మనం. ఈ విధంగా మెత్తగా దంచేసుకోండి. దీన్ని దంచుకున్నాక స్టవ్ను స్టార్ట్ చేసుకోండి. ఇక ఇందులో 2 గ్లాసుల నీళ్లు పోయండి. 2 అంటే 200 ml water పోయండి. ఇది అందులో వేసేయండి. ఇక ఇప్పుడు మనం తీసుకున్నటువంటి tella maddi chettu యొక్క బెరడును ఒక 30 నుంచి 40 గ్రాముల మోతాదుగా ఇందులో వేసేయండి దంచింది. ఇది చిన్న మంట పైన మరుగుతూ ఉండాలి. ఇది సగం కషాయం ఇంకిపోయేంత వరకు, సగం మరిగేంత వరకు ఇక మనము దీని గురించి ఇంకా కొన్ని వివరించుకున్నాం. ఇక మనం చిన్న మంట పైన అది మరుగుతూనే ఉంటుంది. ఇది ఒక ప్రాసెస్ ఇప్పుడు మనం మరిగించేది. ఇంకొక రకమైన ప్రాసెస్ ఇటు చూడండి. ఇవి తెల్ల మద్ది యొక్క బెరళ్ళు. వీటిని మెత్తగా మంచిగా ఎండించి మెత్తగా దంచి చూర్ణం చేసుకోవాలి. చూర్ణం చేసుకొని ఒక 100 ml ఆవు పాలు ఇట్లనే పోసి సేము ఈ యొక్క చెంచాడు పొడి అందులో వేసి మరిగించి, చిన్న మంట పైన మరిగించి దాన్ని వడబోసుకొని ఇది కలుపుకోవాలి. కండ చక్కెర అంటుంది, నవ్వుబోతుంటారు, పట్టిక బెల్లం అని కూడా అంటారు. ఇది ఒక అర చెంచా నుంచి చెంచాడు వరకు వేసుకొని కలుపుతూ దీన్ని మనం రోజు ఉదయం ఉదయం తాగుతుంటే అన్ని రకాల గుండె జబ్బులు ఈ విధంగా కూడా తొలగిపోతాయి. ఇదే ఆవు పాలతోటి నాటి ఆవు పాలు తీసుకోవాలి మనం. ఇది చెక్కను 3 గ్రాముల పొడి, 3 గ్రాముల పొడి, పటిక బెల్లం ఒక అర చెంచా నుంచి చెంచా మరిగిస్తూ తాగుతూ ఉంటే ఉదయం సాయంత్రం తాగాలి. శరీరం బాగా బలం వచ్చేస్తుంది ఉదయం సాయంత్రం తాగడం వల్ల. కొందరికి రక్త విరేచనలు అవుతుంటాయి, దొడ్డి పోయినప్పుడల్లా రక్తం కారుతుంటుంది. మరి అలాంటి వారికి ఇది ఒక చెంచాడు పొడిని ఒక కప్పు పాలు పోసి అవి అరకప్పు వచ్చేంత వరకు మరిగించాలి. దాన్ని దించి వడబోసుకొని అందులో అర చెంచా నెయ్యి వేయాలి, నాటు ఆవు నెయ్యి. ఒక చెంచాడు తేనె కలిపి మంచిగా కలుపుకొని ఉదయం సాయంత్రం తాగుతుంటే ఈ రక్త విరేచనలు అనేటివి పూర్తిగా నయమైపోతాయి 2-3 రోజులలోనే. కానీ ఒక వారం చేయండి ఈ విధంగా. కొందరికి ఎముకలు ఇరుగుతుంటాయి, కొన్ని సందర్భాల్లో అడ్డం పడ్డప్పుడు కానీ యాక్సిడెంట్ సందర్భాలు కానీ ఎముకలు ఇరుగుతుంటాయి. మరి అలాంటి సమయాన ఈ tella maddi chekka పొడిని అర చెంచా పొడి, గోరువెచ్చని ఆవు పాలు, ఒక చెంచా నాటి ఆవు నెయ్యి కలుపుకొని తింటూ ఉంటే ఈ ఇరిగిన ఎముకలు అతి తక్కువ రోజులనే అతుక్కుంటాయి. ఉదయం సాయంత్రం ఈ విధంగా చేసుకోవాలి. కొందరికి రక్తశుద్ధి లేక ఈ మంగు మచ్చలు అనేటివి ముఖానికి వస్తుంటాయి. మంగు మచ్చలు ఈ ఇక్కడ స్కిన్ పైన స్త్రీలలో కానీ పురుషుల్లోనే వస్తుంటాయి. ఈ మద్ది చెక్క కషాయం తాగుతూ ఈ యొక్క చెక్కను, మద్ది చెక్కను, ఈ శానరాయి అనేది ఒక శానరాయి దొరుకుతుంది, దాని మీద వేసి ఇట్లా గంధం రాకుతూ రోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ ముఖానికి అప్లై చేసుకోవాలి. అప్పుడే రాక్కొని ఉదయం లేచి ముఖం కడుక్కోవాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే కొద్ది రోజులలో ఈ మంగు మచ్చలు పూర్తిగా హరించిపోతాయి. ఈ కషాయం అనేది రెడీ అయిపోయింది. ఇది అనేక రకాల గుండె జబ్బులకు, గుండెల నొప్పి కానీ, గుండెల మంట కానీ, ఛాతీల మంట కానీ, ఛాతీల నొప్పి కానీ, బ్రెయిన్ల గడ్డగట్టుకపోయినటువంటివి క్లాటింగ్స్ కూడా కరిగిపోతాయి. ఎందుకంటే అధిక రక్తపోటు వల్లనే బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తుంటాయి. మరి దాన్ని కూడా ఈ కషాయం నివారిస్తుంది. ఇప్పుడు ఈ కషాయం దించుతున్నా చూడండి, కషాయం రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉంటుంది. ఇది చల్లారిపోవాలి. చల్లారిపోయినాక వడబోచుకొని మన ఈ పట్టిక బెల్లం కలుపుకొని మనం తాగుతూ ఉండాలి. ఇప్పుడు దీన్ని వడబోస్తాను. ఇక దీన్ని ఇప్పుడు వడబోస్తున్నా చూడండి. ఈ విధంగా మనకు కషాయం అనేది దిగిపోయింది.
దీన్ని డైలీ ఒక పూట పచ్చిది మీకు దొరకదు కాబట్టి ఎండిన పొడినే మీరు చేసుకోవాలి. రోజు ఉదయం తాగితే కూడా సరిపోతుంది. ఉదయం సాయంత్రం కూడా తాగవచ్చును. ఈ విధంగా పట్టిక బెల్లం పొడిని ఇందులో కలిపేసండి. దీన్ని మిశ్రీ అంటారు, కండ చక్కెర అని అంటారు. దీన్ని కలుపుకొని ఇది గోరువెచ్చగలేదు, కొంచెం చల్లారిపోవాలి. చల్లారినాక తాగుదాము. దీన్ని ఇంకా మీకు వీటి గురించి కొంత చెప్తాను. ఇంకా కొందరిలో మర్మాంగం నుంచి, నోటి నుంచి, ఈ ముక్కు నుంచి రక్తం గారుతుంటుంది అధిక వేడి వలన. మరి అలాంటి సమస్య తీరాలంటే ఈ tella maddi chekka, మేడి చెక్క ఈ రెండింటిని సమానంగా తీసుకొని చూర్ణం చేసుకొని దీన్ని ఒక్క పెద్ద గ్లాసు వాటర్ తీసుకొని మన స్టవ్ మీద పెట్టి వాటర్ను మరిగిస్తూ ఈ పొడిని వేసి సగం వచ్చేంత వరకు మరిగించాలి ఈ కషాయాన్ని. దాన్ని దించి చల్లార్చుకొని వడబోసుకొని ఉదయం సాయంత్రము ఎప్పటికప్పుడే చేసుకొని తాగుతూ ఉంటే ఇలాంటి క్షుద్రమైనటువంటి రోగాలు పూర్తిగా నయమవుతాయి. ఆమవాతం అనగా అది క్రూరమైన నీచమైన వ్యాధి అది. ఎందుకంటే వాపులు వస్తుంటాయి, నొప్పులు వస్తుంటాయి, మంటలు వస్తుంటాయి. మరి అలాంటి సమస్య ఉన్నవారికి ఈ tella maddi chekka పచ్చి తీసుకొని దంచి రసం తీయాలి. రసం తీసి అది ఎక్కడెక్కడైతున్నాయో ఆ నొప్పుల కాడ, వాపుల కాడ మనం వేసి మసాజ్ చేస్తుంటే రాత్రిపూట మనకు ఆ నొప్పులు, వాపులు, క్రూరమైనటువంటి ఆమవాతం హరించిపోతుంది కొద్ది రోజులల్లో. కొందరిలో మొండి వ్రణాలు ఉంటాయి. మొండి వ్రణాలు అనగా పాత పుండ్లు, అవి కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళని ఇబ్బంది పెడుతుంటాయి. అలాంటి వారికి ఈ మద్ది ఆకులను, tella maddi యొక్క ఆకులను తీసుకొచ్చి నీడలో ఎండించి బూడిద చేయాలి. వీటిని బూడిద చేసి ఆ బూడిదను ఆ మొండి వ్రణాల పైన చల్లాలి. ఇట్లా ఇట్టేసి మొత్తం వేసి ఇవే ఆకులు దాని మీద వేసి మళ్ళీ కట్టు కడుతుండాలి. ఇది ఇట్లా మన ఈ విధంగా వేసి ఇట్లా మొత్తం కప్పి మీదికి ఒక బట్ట చుట్టాలి. ఇట్లా మామూలుగా గుడ్డ పిలకలు చుట్టేస్తే ఆ మొండి వ్రణాలు అనేవి కొద్ది రోజులనే పూర్తిగా పరిష్కారం అయిపోతాయి. చాలామందిని చెవిపోటు, చెవి నొప్పి అనేది బాధ పెడుతుంటుంది. మరి అలాంటి వారి కోసము ఇది మద్ది చెట్టు యొక్క లేత ఆకులు ఇంకో కొంచెం పెద్ద సైజు తీసుకోండి. వీటిని మెత్తగా దంచి ఒక 4-5 చుక్కల రసం తీసి ఆ చెవిలో వేయండి. ఆ చెవి నొప్పి అనేది మటుమాయమైపోతుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల చెవిపోటు, చెవి నొప్పి పూర్తిగా నయమైపోతుంది. ఇది పూర్తిగా చల్లారిపోయినటువంటి tella maddi యొక్క కషాయము. ఇలా పట్టిక బెల్లం అనేది నవ్వుబోతున్నది వేసాను. ఇది ఇప్పుడు తాగుతున్నాను. తాగడం వల్ల అనేక రకాల గుండె జబ్బులన్నీ పోవడం ఖాయం.
ఈ మద్ది చెక్క యొక్క కషాయం తాగడం వల్ల గుండెకు సంబంధించినటువంటి సమస్తమైనటువంటి వ్యాధులు హరించిపోతాయి, తొలగిపోతాయి. ఇక గుండె లోపల కొందరికి వాల్స్ బ్లాక్ అని అంటారు, మరి ఆ వాల్స్ కూడా ఇది సెట్ చేస్తుంది. కొందరికి గుండెల హోల్స్ పడతాయి, ఆ హోల్స్ను కూడా ఇది కుడుతుంది. చిన్నపిల్లలకు హోల్ పడ్డది వాళ్ళు పెరగట్లే అంటారు, వాళ్ళకు ఆపరేషన్ చేయాలంటారు. వాళ్ళకు కూడా దీన్ని తగ్గించి డోస్ తగ్గించి ఇస్తూ ఉంటే వాళ్ళకు కూడా అతి తక్కువ సమయంలో ఒక 21 రోజులనే అది సెట్ అయిపోతుంది. అది ఇక అది ఇదనే కాదు, గుండెకు సంబంధించినటువంటి సమస్తమైనటువంటి సమస్యలను ఈ తెల్లమద్ది యొక్క చెక్క కషాయము నివారిస్తుంది. చిన్నపిల్లల గుండెల జబ్బులకు ఏ జబ్బైనా కానివ్వండి తొలగిపోనికి దీన్ని చూర్ణం చేసుకొని ఒక కప్పు వాటర్లా దీన్ని ఒక చెంచా వేసి మరిగించి అరకప్పు వచ్చినాక, అంటే ఒక 100 ml వచ్చినాక దాన్ని తీసి పక్కకు పెట్టుకోండి. తర్వాత చొంటి దోరగా వేయించండి, పిప్పళ్ళు దోరగా వేయించండి, వీటిని చూర్ణం చేయండి. వీటితోటి పాటు తామర గడ్డలు ఉంటాయి చెరువులల్లో, తామర గడ్డలు తీసుకొని దాన్ని కోసి ఫస్టే ఎండబెడితే ఎండినాక పొడియాలి దాన్ని. ఇక మొగిలి చెట్టు, మొగిలి చెట్టు అనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మొగిలి చెట్టు గురించి సినిమాలలో కూడా ఎన్నో ఉన్నాయి. దాని గురించి ఈ పాములు వస్తాయని కూడా చెట్టుని ఇంటికాడ ఎవరు పెట్టుకోరు మొగిలి చెట్టు. దాన్ని తీసుకొచ్చి దాని గడ్డలు కూడా కోసి ఎండబెట్టండి, పొడియండి. ఈ చొంటి, పిప్పళ్ళు, మొగిలి చెట్టు, తామర దుంపలు అన్నిటినీ సమానంగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ 4 రకాలు సమానంగా చేసుకుని చూర్ణాన్ని 1 గ్రాము చిన్న ప్లేట్లో వేసి దాన్ని ఒక కొంచెం తేనె వేసి, ఒక చెంచా తేనె వేసి ఇట్లా వేసి చిన్నపిల్లలతో నాకించాలి. దాన్ని నాకిన తర్వాత ఫస్ట్ మనం కషాయం తీసుకున్నాం కదా, ఆ కషాయం అరకప్పు కషాయాన్ని తర్వాత దాన్ని తాగించాలి. ఈ విధంగా ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం చేయడం వల్ల సమస్తమైనటువంటి చిన్నపిల్లలకు వచ్చినటువంటి గుండె జబ్బులు పరిపూర్ణంగా నివారించబడతాయి. క్షయరోగం అనగా వెరీ డేంజరస్ రోగం అని అందరికీ తెలిసిన విషయమే. అది దగ్గుతూ ఉంటారు వాళ్ళు, తెమ్మడ బాగా వస్తుంటుంది, అది దగ్గి దగ్గి అలిష్టపడుతుంటారు, శరీరం అంతా అలిసిపోయి వీక్ అవుతుంటుంది, సన్నగిల్లిపోతుంటారు. మరి అలాంటి వారి కోసం ఈ మద్ది చెట్టు యొక్క చెక్కను, తెల్ల మద్ది చెట్టు యొక్క చెక్కను తీసుకొచ్చి మెత్తగా దంచి జల్లడ అనేది పట్టాలి, వస్త్రకల్తం చేసి. దీనికి ఏం చేయాలంటే ఒక మట్టి కుండ తీసుకోండి, మూకుడు లాంటిది తీసుకొని ఈ పొడిని అందులో పోసి అడ్డసర మాకు రసం ఉంటుంది, దాన్ని మెత్తగా దంచి రసం తీసి దీనిలో పోయండి మునిగేంత వరకు. రాత్రి అంతా నానించి పగలు ఎండించండి. ఈ విధంగా 3 రోజులు చేసి, 3 రోజులు చేస్తే సరిపోతుంది. పూర్తిగా ఎండినాక దీన్ని, ఇది ఒక 100 గ్రాము పొడి ఉన్నదనుకో, 25 గ్రాముల ఆవు నెయ్యి, 50 గ్రాముల మంచి పట్టు తేనె, ఇక ఒక 25 గ్రాముల పంచదార, వీటిని కలిపి మన లేహపాకంగా తయారవుతుంది. దీన్ని ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా తింటూ ఉంటే ఈ క్షయవ్యాధి అనేది పూర్తిగా నివారించి మంచి ఆయురారోగ్యాలతోటి క్షయవ్యాధి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఈ తెల్లమద్ది చెట్ల గురించి మన ఋషులు మునులు ఎందరో చెప్తున్నారు, ఇంకా చెప్తున్నారు. మన ప్రభుత్వాలు దీనికి రోడ్లకు ఇరువైపులా నాటించారు. మరి ఇలాంటి మొక్క ప్రతి ఇంటికాడ ఉండాలి. ఇట్లా 5 పలకలు వస్తుంది, ఇది 4 పలకలు కొన్ని వస్తాయి. ఇగో ఇది 5 పలకలు ఉన్నాయి, ఇవి కొన్ని 4 పలకలు ఉన్నాయి. ఇవి ఒకటి పగలగొట్టాను. ఈ విధంగా విత్తనం లోపల కొంచెం ఉంటుంది, కానీ ఇది మీరు ఒక్కటి పెట్టుకుంటే ఒక చెట్టు అవుతుంది. మరి ఇలాంటి సంపద ప్రతి ఇంటి దగ్గర ఒక మొక్క ఉంటే ఎలాంటి గుండె జబ్బులు అనేవి ఏ కుటుంబానికి వ్యాపించవు. మరి ఇలాంటి మీరు మొక్కలు పెట్టుకొని మీ ఆయురారోగ్యాలు కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవిని సుభిక్షితం. ధన్యవాదములు.